సూర్యాపేటలో
సంజీవ్.
ఆగండి, సూర్యాపేటలో ఇప్పుడే అమలు చెప్పినట్టు ఎవరు ఊహించని అభివృద్ధికి ఆ రోజు ఇదే వేదిక మీద నుంచి ముఖ్యమంత్రి కేసీఆర్ గారు ఏవైతే హామీలు ఇచ్చిపోయినరో, సూర్యాపేట నియోజకవర్గ ప్రజల బాధలు నాకు తెలుసు, మీరు జగదీష్ రెడ్డిని ఇక్కడ గెలిపిస్తే నేను ఈ సూర్యాపేటను జిల్లా చేస్తా, సూర్యాపేటలో తాగునీళ్ళ సమస్య ఉంది, ఎక్కడ లేని విధంగా ప్రపంచంలో హైదరాబాద్ డ్రైనేజీ నీళ్ళను తాగలిన దుస్థితిలో ఈ సూర్యాపేట ఉంది, ఆ బాధ తప్పిస్తా, కృష్ణా నీళ్ళు తెచ్చి తప్పిస్తా అని చెప్పినారు. అదేవిధంగా వ్యవసాయంలో అద్భుతంగా వెల్లివిరిసిన ఈ జిల్లా, ఈ సూర్యాపేట, ఈ తాలూకా ఇవాళ దారుణమైన కరువుకు గురవుతుంది. కాకతీయుల నుంచి అంతకంటే ముందు నుంచి కట్టించిన చెరువులు ఏమాత్రం రిపేర్లు నోచుకోక ఒకప్పుడు దేశానికి అన్నం పెట్టిన ఈ ప్రాంతం, సమైక్య ఆంధ్రప్రదేశ్లోనే అత్యంత ఎక్కువ రైస్ మిల్లులున్న ఈ ప్రాంతం నాశనం అయిపోయింది. తప్పకుండా గోదావరి నీళ్లు తెచ్చిస్తా, మీ పొలాలు తడుపుతా అని చెప్పి ఆ రోజు ముఖ్యమంత్రి గారు ఇచ్చిన మాటలన్నీ నిజం చేస్తూ, చెప్పిన మాట ప్రకారం, ఇచ్చిన మాట ప్రకారం జగదీష్ను కూడా మీరు ఇక్కడ గెలిపిస్తే ఇక్కడ మాత్రమే ఉండడు, నా దగ్గరే ఉంటాడు, సెక్రటేరియట్లో మంత్రిని చేస్తా అని చెప్పి ఆ రకంగా నన్ను ఆశీర్వదించి ఈ సూర్యాపేట ప్రజలకి సేవ చేసే భాగ్యాన్ని కల్పించిన ముఖ్యమంత్రి గారి ఆశీస్సుల వల్ల, ఆదరణ వల్ల ఇవాళ మనం దాదాపుగా 7,500 కోట్ల రూపాయలతోని సూర్యాపేట నియోజకవర్గంలో అనేక అభివృద్ధి కార్యక్రమాలు, సంక్షేమ కార్యక్రమాలని చేసుకున్నాం.